హాయ్ అందరికీ, ఈరోజు అయితే ఒక మంచి డిన్నర్ ప్లేట్ మీతో షేర్ చేస్తున్నాను. ఒక డిన్నర్ ప్లేట్లో అన్నీ ఉండేలాగా, ప్రోటీన్, కార్బ్స్, ఫైబర్ అన్నీ ఉండేలాగా ప్లాన్ చేశాను. అది కూడా చాలా స్పెషల్గా, ఎస్పెషల్లీ weight loss అవ్వాలనుకున్న వారికి, హెల్తీ డైట్ మెయింటైన్ చేయాలి అనుకునే వారికి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇక నుంచి మంచి మంచి రెసిపీస్ మిల్లెట్స్తో కొన్ని షేర్ చేస్తాను. నాకు వచ్చినవి బాగా టేస్ట్ ఉన్నాయి. సో నాకు వచ్చినా కూడా మంచి టేస్ట్ ఉన్నాయి మాత్రమే మీతో షేర్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు మిల్లెట్ వచ్చేసి ఊదలు అండి. ఇది మిల్లెట్లో చాలా రకాలు ఉంటాయి, కొర్రలు, ఊదలు, సామెలు అలా. బట్ ఈ కొర్రల కన్నా కొర్రలు ఒక్కటి కొంచెం హార్డ్గా ఉంటుంది, కానీ తినాలి. అంటే అది కొంచెం రఫ్గా ఉంటుంది అది. సో మిగతావన్నీ కూడా ఎస్పెషల్లీ ఊదలు అయితే మంచి టేస్ట్ ఉంటాయి. నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక టీ గ్లాసు సరిపోతుంది నైట్కి కాబట్టి మేము ఒక టీ గ్లాస్ తీసుకున్నాము. 2 మెంబర్స్ తినేసేయచ్చు, 2 కప్ రైస్ అవుతుంది. సో ఒక టీ గ్లాసు ఖచ్చితంగా మిల్లెట్స్ 12 అవర్స్ నానాలి. మార్నింగ్ నేను 7, 7:30కి నానబెట్టేసుకొని ఈవినింగ్ డిన్నర్కి అయితే 8 వరకు అలా ప్రిపేర్ చేస్తుంటాను. సో నేను వన్ టీ గ్లాస్కి నేను కొంచెం హార్డ్గా కాకుండా ఈ మధ్యన అలవాటు అవుతుంది కాబట్టి కొంచెం మెత్తగా కుక్ చేసుకోవాలని 1 టీ గ్లాస్కి 3 గ్లాస్ అంటే 3 టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్న తర్వాతకి ఇంకా అదే వాటర్తో బాయిల్ చేసుకోవాలి, అంటే ఉడికించుకోవాలి. అది నానిపోయేలోపు నేనైతే మంచి ప్రోటీన్స్ కోసం, కార్బ్స్ కోసం అయితే చికెన్ బ్రెస్ట్ పీస్ అంటే మెత్తగా ఉంటుంది చూడండి, అది బేసిక్ స్పైసెస్ వేసి మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాను ఈవినింగ్. ఇంకా నైట్ టైంకి ఫస్ట్ అయితే రైస్ కుక్ చేసుకుంటున్నాను. ఈ ఊదలు అంటే ఈ మిల్లెట్స్ ఎలా ఉంటాయంటే ఉడికిపోయిన తర్వాతకి పాతకాలంలో మనకి నూకలు ఉండదు చూడండి, సేమ్ అలానే ఉంటాయి. సో మంచిగా ఉడికించుకోవాలి, నార్మల్ రైస్ లాగానే ఉడికించుకోవాలి. తర్వాతకి నేను ఈ చికెన్ పీసెస్ని కూడా ఆయిల్తో, నెయ్యితో, బటర్తో చేస్తే బాగుంటుంది. బట్ నేనైతే నెయ్యి బటర్ నేను తినను అనేసి, ఇంకా మా హస్బెండ్ తింటారు, నేను తినను అనేసి ఆయిల్ తోటే చేస్తున్నాను. నేను ఈ మధ్య కొంచెం కొంచెంగా డిన్నరు ఇలా ప్లాన్ చేసుకుంటున్నాము. అండ్ డైలీ ఇంత ఫుల్గా తినాల్సిన అవసరం కూడా లేదు. మీల్ ప్లేట్ తినండి, మీరు లంచ్కి తినండి ఇంత ఫుల్గా. ఎప్పుడైనా స్పెషల్గా తినాలి అనిపిస్తే మాత్రము నైట్ తినండి ఇంత హెవీగా, లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్కి చేసుకొని తినండి. ఇంకా సండే ఇలాంటి డేస్లో మంచిగా నాన్ వెజ్ కావాలంటే ఇలా మంచిగా ప్లాన్ చేసుకోండి, ఓకేనా. చికెన్ కూడా రెడీ అయిపోయిన తర్వాతకి ప్యాన్లో ఒక్కటే 1 స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, హాఫ్ కప్ ఆనియన్, క్యాప్సికమ్, వీలైనన్ని వెజిటేబుల్స్ వేసుకోండి. బ్రాకోలీ హాట్ వాటర్ నుంచి తీసి వేసుకున్నాను. And sweet corn, green peas boil చేసి వేసుకొని జస్ట్ అలా ఇలా అనండి. ఎక్కువ మనకు వేగిపోవాల్సిన అవసరం లేదు. సాల్ట్, ఆర్గానో, ఫ్లాక్సీడ్స్ అంతే. కుక్ చేసిన రైస్ మాది ఊదలు కూడా, మిల్లెట్స్ కూడా అందులో వేసి మిక్స్ చేసుకోండి. ఇలా ఒక బౌల్లో పెట్టేసి సైడ్కి మనము రెడీ చేసుకున్న చికెన్ ఫ్రై, కొంచెం మంచి ప్రోటీన్ ఉండడానికి పప్పు కూడా చేసుకొని సలాడ్ లాగా కొన్ని ఇలా పక్కన పెట్టేసాను.